వివిధ రాష్ట్రాల అభిప్రాయాలను కోరడం జరిగింది.
రాష్ట్రాలకు అప్పులు ఇస్తారంట, లేకపోతే లేదు.
ఈ విద్యుత్ చట్ట సవరణ ముసాయిదా బిల్లు రేపు శీతాకాల సమావేశాల్లో పార్లమెంటులో పెట్టేటువంటి అవకాశం ఉంది.
రమేష్ ఐదు నిమిషాలు మీడియాతో మాట్లాడుతున్నారు. దానికైనా
ఈ చట్ట సవరణ ముసాయిదా బిల్లు పార్లమెంటులో చట్టంగా మారితే భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిస్కంలన్నీ కుప్పకూలిపోయేటువంటి ప్రమాదం ఉంది.
ఇప్పుడు ఎస్పీడీసీఎల్ ప్రధాన కార్యదర్శి అంటే మీడియా అయిపోయిన తర్వాత మనం మాట్లాడాం.
ప్రభుత్వ డిస్కంల స్థానంలో ప్రైవేటు డిస్కంలు రంగప్రవేశం చేస్తాయి. ఇవాళ బిఎస్ఎన్ఎల్ ఏ విధంగా టెలికాం రంగంలో దెబ్బతిని జియో లేదా ఎయిర్టెల్ లాంటి టెలికాం కంపెనీలు ఇవాళ రాజ్యం ఏలుతా ఉన్నాయో, అదే పద్ధతుల్లో పవర్ సెక్టార్లో కూడా ఈ ముసాయిదా బిల్లు చట్టంగా మారితే ప్రభుత్వ డిస్కాంలన్నీ దెబ్బతిని విద్యుత్ వ్యవస్థ మొత్తం భారతదేశంలో ప్రైవేటు కంపెనీల చేతుల్లోకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది.
ఓ మొదలు పెట్టాను మళ్ళీ.
ఇవాళ విద్యుత్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి రంగం.
ఇంకా నేను ఎంత చివరిలో ఉన్నా కదిపితే మొత్తం
ఈ విద్యుత్ అనేటువంటిది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే క్రాస్ సబ్సిడీలు ఎత్తివేయబడతాయి, రైతుల ఉచిత విద్యుత్కు ప్రమాదం ఏర్పడుతుంది.
సరే.
ఈ విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి లక్షల మంది ఉద్యోగుల, కార్మికుల భవిష్యత్తు అనేటువంటిది ప్రమాదంలో పడుతుంది. అందులో ఈ విద్యుత్ రంగం అనేటువంటిది ప్రభుత్వ రంగంలోనే ఉండాలా. ఈ విద్యుత్ రంగంలోకి ప్రైవేటు కంపెనీల యొక్క ప్రవేశాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ విద్యుత్ చట్ట సవరణ ముసాయిదా బిల్లును కేంద్ర ప్రభుత్వం తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం స్ట్రగుల్ కమిటీ తరఫున. అలాగే ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ రంగంలో సుమారు ఇరవై ఏడు వేల మంది పైచిలుకు కాంట్రాక్టు కార్మికులు పనిచేస్తున్నారు.
శివ శివనారాయణ.
ఈ కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని, తెలంగాణ తరహాలో ఈ కార్మికులను సంస్థలో విలీనం చేసుకుని వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సంవత్సరాలుగా కోరుతా ఉన్నాం. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసేటువంటి సందర్భంలో కూడా విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులందరికీ మా ప్రభుత్వం వస్తే న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఒకటి సంవ ఒకటిన్నర సంవత్సరం దాటినా ఇవాళ ఇంతవరకు